காசி காங்கிரஸ் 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 அந்த விமானாசிர வேண்டனேய பிரைவேட்டீக வேண்டனே விமானாசிரவேட்டீகரண வேண்டனே ஆளே விமான சtrainை பிரவேஷிக்கறணும் ஆளே விமான சtrainை பிரவேஷிக்கறணும் ஆளே விமான சtrainை பிரவேஷிக்கறணும் ஆளே தீனுபதியே காங்கிரஸ் ஜெய் ஜெய் காங்கிரஸ் ஜெய் காங்கிரஸ் தீனுபதி விமான சtrainை பிரவேஷிக்கறணும் ஆளே தீனுபதி விமான சtrainை பிரவேஷிக்கறணும் ஆளே தீனுபதி விமான சtrainை பிரவேஷிக்க డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఐ కేర్ సెంటర్ కంటి ఆపరేషన్లకు చెన్నై మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో డాక్టర్ రాజశేఖర్ ఎంబీబీఎస్ ఎంఎస్ సీనియర్ రెటీనా సర్జన్ గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు ఇంజెక్షన్లు లేజర్స్ కంటి శుక్లాలకు ఆధునిక పద్దతిలో కుట్లు లేకుండా ఫ్యాకో సర్జరీ నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపీ ఇంజెక్షన్లు నీటి కాసుల చికిత్స చేయబడింది డాఎల్ఎస్ జ్యోతి ఎంబిబిఎస్ ఎంఎస్ సీనియర్ కార్నియా రిఫ్రాక్టివ్ సర్జన్ గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు కళ్ళజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు కంటి గాయాలకు నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును మా ప్రత్యేకతలు లేటెస్ట్ లామినార్ ఫ్లో మోడ్రన్ ఆపరేషన్ థియేటర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మిషనరీ ల్యాబ్ ఫార్మసీ సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి భజన మందిరం ప్రక్కన மெயின் ரோடு ராம்மூர்த்தி நகர் நெல்லூர்